అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పూరీలు చేసామనుకోండి, ఇప్పుడు వేడి వేడిగా అయితేనే తింటారు, చల్లారిన తర్వాత ఎవరూ తినరు. అలాంటప్పుడు పూరీ పిండి మిగిలిపోయింది అనుకోండి, ఏం చేస్తాం? అలాగే గర్జలు చేస్తున్నప్పుడు కూడా పై పిండి మిగిలిపోయింది అనుకోండి, ఇలా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చండి. అది ఎలానో తెలియజేస్తాను. అయితే వాటిని ఇలా మిగిలిన పిండిని ఇలా ముద్దలుగా చేసేసి పెట్టుకోవాలన్నమాట. అయితే మనము అద్దుకోవడానికి రైస్ బియ్యం పిండిలోనే అద్దుకున్నాం అనుకోండి, నూనె నల్లగా కాదండి. ఎప్పుడైనా పూరీలు కానీ ఏమైనా చేసుకుంటున్నప్పుడు బియ్యం పిండిలో అద్దుకోండి, చాలా బాగా వస్తాయి. అట్లా చపాతీ మాదిరిగా చేసేసుకోవాలి. ఆ ఉన్న పిండిని నేను అలా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ పీట మీద కొంచెం లైట్గా రైస్ ఫ్లోర్ చల్లేసి ఇలా తుడిచేసేయాలి. ఇప్పుడు మనం చేసుకున్న చపాతీని, ఇది మరీ మందంగా చేయొద్దండి, పలసగానే చేసుకోవాలి చపాతీలు. చేసుకున్న తర్వాత వాటి మీద వేసేసి ఇలా లైన్స్ ఏ షేప్లోనైనా మీరు కట్ చేసుకోవచ్చు. చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అన్నీ. అంటే ఇప్పుడు ఒక చపాతీ ఫ్రై చేసిన తర్వాతనే ఇంకొకటి దాన్ని కట్ చేసుకోవాలండి. ఇది కట్ చేసుకున్న తర్వాత ఇలా పేపర్లోకి అనేసుకోవాలి. ఎక్కువ టైం ఉందనుకోండి ఒకదానికొకటి అతుకుతాయి కదా, అందుకని ఇలా చేసుకోవాలన్నమాట. వెంటనే నూనె కాగిన తర్వాత వేసుకున్న వేసుకు వేసుకోవాలి. దాంట్లో వేసుకోగానే వెంటనే గరిటెని అందులో పెట్టొద్దండి, కొంచెం అటు ఇటు అయిన తర్వాతనే గరిటెను పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా బాగా పొంగాయో. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకుంటూ ఇలా వేసేయడమే. మనకి ఇష్టం వచ్చిన షేప్లో చేసేసుకొని ఇలా చిన్న చిన్నగా చేసేసుకొని దాంట్లో ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవడమే. ఇలా చేసి పెట్టారనుకోండి, ఈవినింగ్ టీ టైం అయినా స్నాక్స్కైనా, పిల్లలు స్నాక్స్ కానీ మనం బాక్స్లో పెడుతుంటాం కదా లంచ్తో పాటు, అలా అయినా హాస్టల్లో ఉన్న పిల్లలకైనా చాలా బాగుంటాయండి. అలాగే ఇప్పుడు దీనిలోకి కారం కొంచెం ఒక్కటే వెల్లుల్లిని పెట్టాను, అలాగే ఉప్పు కారం కలిపి నూరి పెట్టుకున్నాను అనమాట. ఇది లైట్గా చల్లుకోవడమేనండి. చల్లుకొని అటు ఇటు టర్న్ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఒకవైపు లేయర్ మాదిరిగా వేసేసుకొని తర్వాత మళ్ళీ కొంచెం ఇలా చల్లుకొని అటు ఇటు మనం కలుపుకున్నాం అనుకోండి, మొత్తం ఈవెన్గా అవుతాయి అన్నమాట. అంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నప్పుడు ఒక రెండు మూడు సార్లు మనం ఫ్రై చేసుకోగానే కారం చల్లేసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత, ఎందుకంటే కా నూనె మొత్తం అయిపోయిన తర్వాత వాటికి పట్టదండి కారం. ఇలా వేసి ఒక చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, వన్ మంత్ వరకు ఉంటున్నాయండి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా చిన్న చిన్న పూరీలు రెడీ అవుతాయండి. ఇవి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తప్పక తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం.